వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు అయితే చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది సాయంత్రం రాత్రి సమయంలో. అలాగే ఈ వీడియోలో ఈరోజు వర్షాలు ఎక్కడ ఉంటాయి, అలాగే కృష్ణమ్మ ఎంత ఉగ్రరూపం చూపిస్తుంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముందుగా ఈరోజు వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, అలాగే పడమర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, హైదరాబాద్ నగరం వరకు కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, అలాగే మరికొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. ఈరోజు రాయలసీమలో నిన్న అయితే మనం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వచ్చే వారం 10 రోజులు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందండి. కాబట్టి రాయలసీమలో ఈరోజు ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే పడతాయి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మధ్య ఆంధ్ర విషయానికి వస్తే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి. నిన్న ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో నిన్న రాత్రి సమయంలో కూడా వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉందండి. ఓవరాల్గా మాత్రం ప్రకాశం, నెల్లూరు జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల నెల్లూరు కానీ, కావలి, చీరాల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, కరీంనగర్, వరంగల్ జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా ఉదయం నుంచి ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి <clears throat> ఇది ప్రెజెంట్ అయితే వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో తక్కువ వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మాత్రమే వర్షాన్ని ఉత్తరాంధ్ర జిల్లాలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, హైదరాబాద్ నగరంలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణమ్మ అయితే ఉగ్రరూపం చూపిస్తుంది. శ్రీశైలం దగ్గర అంతకంతకు వరద ఉధృతి అయితే పెరుగుతుంది. దాదాపు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులైతే ప్రజెంట్ అయితే 880 అడుగులకైతే చేరుకుంది. కాబట్టి ఏ క్షణమైన అధికారులు కలిసి పూర్తిగా కూడా ప్రజాప్రతినిధులతో కలిసి ఏ క్షణమైనా కానీ శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు తెరిచే అవకాశం అయితే ఉంది. ఈరోజు సాయంత్రం మ్యాక్సిమం తెరిచే అవకాశం ఉంది, లేదంటే రేపు ఉదయం తెరిచి నాగార్జున సాగర్కి నీళ్లు విడుదల చేసే అవకాశం ఉంది. భారీ ఇన్ఫ్లో అయితే వస్తుంది. తుంగభద్ర నుంచి 1,30,000 క్యూసిక్లు 33 గేట్లు ఎత్తి దిగువకు అయితే విడుదల చేశారు. అలాగే జూరాల నుంచి 41 గేట్లు ఎత్తి దాదాపు 3 లక్షల వరకు అయితే విడుదల చేస్తున్నారు. రెండు కలిపి 4,30,000 క్యూసిక్ల నీళ్లు వస్తూ ఉండటంతో పూర్తిగా కూడా తక్కువ కాలంలోనే 10 రోజుల్లోనే పూర్తి స్థాయిలో ఎడారిలా ఉన్న శ్రీశైలం డ్యాం కాస్త పూర్తి స్థాయిలో జలకళను అయితే సంతరించుకుంది. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమలో ఉన్న రైతులందరికీ కూడా సాగునీరుకి నీళ్ళనైతే విడుదల చేస్తున్నారు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు. అలాగే ప్రజెంట్ అయితే మాత్రం మరికొద్ది గంటల్లోనే నాగార్జున సాగర్కి అయితే నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. నాగార్జున సాగర్ కూడా మంచి వరద అయితే వచ్చే 10 రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ప్రజెంట్ అయితే మాత్రం మరికొద్ది గంటల్లోనే శ్రీశైలం దగ్గర అయితే నీళ్లను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ ప్రజలు కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న కళ అయితే నెరవేరే సమయం అయితే ఆసన్నమైంది. ఎందుకంటే <clears throat> ఈ శ్రీశైలం డ్యామ్ కింద ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లా, అలాగే ఏదైతే ఇటు అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ చాలా కొన్ని లక్షల మంది రైతులైతే దీని కింద అయితే బ్రతుకుతున్నారు ఈ డ్యామ్ కింద. అలాగే ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా చాలామంది రైతులైతే ఆశలు పెట్టుకున్నారు. అలాగే ఈ నీళ్లు నాగార్జున సాగర్కి వెళ్తాయి కాబట్టి ఉమ్మడి నల్గొండ, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా రైతులకు కూడా కొన్ని లక్షల మంది, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సగం మంది రైతులకి ఈ డ్యాంపై ఆధారపడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేలు జరిగే అవకాశం అయితే ఉంది. మరికొద్ది గంటలోనే శ్రీశైలం డ్యామ్ నుండి అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సీమ రైతులందరూ కూడా చాలా సంతోషంగా అయితే ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం రాయలసీమ, దక్షిణాంధ్ర, మధ్యాంధ్రతో పాటుగా పడమర తెలంగాణలో ఎక్కువ చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. మరి కొద్ది గంటల్లోనే శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తి నీళ్లను నాగార్జున సాగర్కి విడుదల చేసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.